ప్రజలకు అందరికీ నమస్కారం. నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా కాబట్టి ఎలాంటి పని అయినా కానీ మీరు నా దగ్గరికి వస్తే చేసి పెడతా. నాకు రైతు ఇప్పుడు చేసినవి కూడా మొన్న నాలుగు రోడ్లు తెచ్చిన, అవి చేపించిన. ఇంకోటి కిచెన్ షెడ్ కడుతూ చేపిస్తున్నా ఆడ స్కూల్లో. ఒకటి హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చేయించిన ఇక్కడ స్కూల్, ఇక్కడ ఇక్కడ స్కూల్లో. ఇంకే పనున్నా కానీ మీకు ఏ ఎప్పుడైనా కానీ ఏ ఏ అవసరం పడ్డా కానీ మీ మీకు అందుబాటులో నేను ఉంటాను. నరసింహారావు గారు సారి ఆశ ఆశీర్వాదాలు మనకు ఉంటాయి కాబట్టి జలపతి అన్నది కూడా ఉంటుంది, కృష్ణారావు గారిది ఉంటుంది. ఈ అవసరం అనుకుంటే ఎక్కడ దాకా మంత్రి దగ్గర దాకైనా పోతా, వాళ్ళ ద్వారా సీఎం దగ్గర కూడా పోయొచ్చిన. మీకు తెలిసి అన్ని అన్ని విషయాలు ఏది ఉన్నా నేను చేయగలుగుతా. నన్ను కొంచెం ఆశీర్వదించి నాకు ఓటు వేయగలరని మనవి చేస్తున్నా. సాతారము ఇందిరమ్మ ఇండ్లు కూడా తీసుకురావడం జరిగింది. నేను ఈ ఇప్పుడు ఇప్పుడు మళ్ళా ఏదన్నా ఇంకేదన్నా అవసరం పడ్డా కానీ చేపించగలుగుతా. మీరు అందరు నా మీద దయించి నాకు ఓట్లు వేయగలరని చెప్పి నరసింహారావు సార్ ఉన్నాడు, మన కృష్ణారావు సార్ ఉన్నాడు, జలపతి ఉన్నాడు, కూర శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇటు మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కానీ, ఇటు మన ఇతను వేములవాడ మంత్రి గారు కానీ, వీళ్ళందరూ మన ఆశీస్సులు మనకు ఉంటాయి. ఏదైనా పని చేయగలుగుతా. నన్ను దయించి నన్ను గెలిపించగలరని చెప్పి మనం చేస్తూ.